సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
అత్త అత్తగారు అత్తగారు బంధువులు. ఎంత వయసు ఎంత? రామా నువ్వు రండి. కొద్దిగా నేను చెప్ప జరిగింది చెప్తే మంత్రి గారు నారాయణ గారు
మొన్న బాగానే ఉన్నారు. నిన్న నుండి వాంతులు విరేచనాలు తాగుతారు. మూడు నుండి తాగుతారు. మొన్న బాగానే ఉన్నారు సార్. నిన్న నుండి వాంతులు విరేచనాలు అయినాయి సార్. నిన్న మధ్యాహ్నం మాకు తెలియక చూపిలే. సాయంత్రం ఇక్కడ తీసుకొచ్చారు సార్. ఇక్కడ తీసుకురాగానే లేదు సార్, ఇక్కడ రాగానే ఇతను ఇలా వచ్చి తీశారు సార్,
ఇక్కడికి వచ్చినప్పుడు ఉన్నాండి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించేప్పుడు దారిలో వాళ్ళు కూడా రాశారండి. వాళ్ళకి ఏదైనా కుటుంబానికి కొద్దిగా వాళ్ళ సహాయం ఏదైనా
బాబు అక్కడ జగనన్న గారు వచ్చారు.
బాబు కొద్దిగా వాళ్ళ కుటుంబానికి ఏదైనా సహాయం చేయండి కూడా ఫుడ్ అది సప్లై చేస్తే బయట మూసేసినా పెద్ద ప్రాబ్లం ఉండదు వీళ్ళకి కాదండి. ఇళ్లల్లో వీళ్ళకి ఇక్కడ నిన్న ఇక్కడ సరుకులు కూడా కొంత కిరాణా షాపులు కూడా మూయించారండి. అలాగే కూరగాయల షాపులు కూడా మూయించారు. సరే, మన ఆరోగ్యం కోసం కాబట్టి కోఆపరేట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ లేదండి, అసలు మొత్తం ఏరియా అంతా మూయించారండి. ఒక బార్లే తెలుసున్న మిగతానే మూయించారు. కాబట్టి కొద్దిగా దాని మీద వాళ్ళకి ఏదైనా భోజనం పెట్టించి ఆ చనిపోయిన కుటుంబాలకి ఏదైనా, ఎందుకంటే వాళ్ళు తీసుకెళ్లే అవకాశం ఉంది. రెండోది మిగతా డెంగ్యూ జ్వరాలు కూడా ఇప్పుడు ఒక అతను ఆర్ఎంపీ ట్రీట్మెంట్ తీసుకుంటా అంటే సెలైన్ ఎక్కిస్తుంటే మధ్యలో తీశారు. తీసేస్తే వాళ్ళు బయటకు వెళ్ళి వాళ్ళు ఎక్కడ అట్లాగే
ఇప్పుడు కొంచెం అదొకటి చూడండి సార్, మేము మూడు రోజులు ట్రీట్మెంట్ చేయించుకున్నాం, కోలుకున్నాము. ఇప్పుడు ఇంకా రెండు రోజులు ట్రీట్మెంట్ ఉంది. సడన్ గా ఆపేస్తే మరి మాకు ఇబ్బంది కదా. అక్కడ ఏ మెడిసిన్ ఎక్కిస్తారు, ఇప్పుడు ఇక్కడికి రమ్మంటే ఎలాగా? ఇక్కడ మెయిన్ రోడ్డు మీద ఉంది శ్రీనివాసరావు ఉన్నారండి.
ఆర్ఎంపీ డాక్టర్స్ ఉన్నారు సార్ నలుగురు.
మాకు మెరుగైన వైద్యమే అందింది, మాకు కోలుకున్నాం.
ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళకి ఏదైనా కంట్రోల్ చేయటమా లేకపోతే వాళ్ళకి వైద్యం అందించడం చూస్తారు.
మా ఫ్యామిలీలో ఆరుగురు ఉన్నాం, ఆరుగురిలో నలుగురు కోలుకున్నాము, ఇంక ఇద్దరికి ఉన్నారు. కొంచెం చూడండి సార్, అది తెరిచేలా చూడండి కొద్దిగా.
ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చాలా మంది ట్రీట్మెంట్ పొందారండి.
కొంచెం హాస్పిటల్ మాత్రం తెరిచేలా చూడండి కొద్దిగా. ఎక్కడో చోట వైద్యం తీసుకుంటున్నాం కదా, మాకు మెరుగైన వైద్యమే అందుతున్నప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్పు కాదు కదా.
అందరూ ఇంట్లో వాళ్ళందరూ ఇంట్లో వాళ్ళందరూ కోలుకో, అందరూ ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు అందరూ పేషెంట్లే. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంకో మనిషి పక్కన ఇంకో మనిషి ఉండాలి, ఇంకో మనిషి ఉండాలన్న ఇబ్బందే కదా.
ఇప్పుడు ఎవరో ఒకరు తోడు ఉండాలి కదండి. అందరం అందరూ నీరసాలు ఉన్నాం. అక్కడ ఉంటే ఆయన చూసుకుంటున్నారు, ఇక్కడికి వస్తే ఎవరు చూసేవాళ్ళు ఉండరు కదండి. ఒకరు తోడు ఉండాలి లేరని అక్కడ చూపించుకున్నాం.
చూసి మాకు చెయ్యండి, ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు. ప్రజలు ఇప్పటికే వాటర్ వాటర్ పొల్యూషన్ ఇబ్బంది పడ్డారు.
అలాగే కాదు, కోర్సు తీసుకున్నాం కదా మేడం, మూడు రోజుల నుంచి కోర్సు తీసుకున్నాం.
వాటర్ వల్ల వచ్చిన రోగాలే కదా.
మధ్యలో తీస్తే ఇబ్బంది పడతాం కదా, మళ్ళీ అటు ఇటు ఇబ్బంది అయింది కదా.
ఇప్పుడు ఏదో మా తిప్పలు మేము పడుతున్నాం, మధ్యలో ఇలా ఆపకూడదు. ఆపమాకండి, కొంచెం చూడండి అని చెప్తున్నాం మేము, చూడమని చెప్తున్నామండి.
వాళ్ళు సహాయం చెప్పిన లోపలికి బయటకు వచ్చిన తర్వాత.
ఇప్పుడు అక్కడ అందరూ పేషెంట్లు కూర్చొని ఉన్నారు.